Telugu cinema ఇండస్ట్రీలో ఇప్పటి వరకు చాలామంది హీరోలు వాళ్ళకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకునే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు చాలామంది హీరోలు చేస్తున్న సినిమాలతో వాళ్ళకంటూ ఓ ప్రత్యేకమైన ఐడెంటిటీని క్రియేట్ చేసుకున్న వారే. అయితే ఇప్పటి వరకు తమిళ సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేకమైన ఇమేజ్ను క్రియేట్ చేసుకున్నారు రజనీకాంత్. జైలర్ సినిమాతో పాన్ ఇండియాలో భారీ సక్సెస్ను సాధించాడు. ఇక ఈ యొక్క సినిమాతో ఆయనకు ఎనలేని గుర్తింపు వచ్చింది. ప్రస్తుతం కూలీ సినిమాతో మరోసారి తన స్టార్ హీరోగా ఎలివేట్ చేసుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కూలీ సినిమాను ఆగస్టు 14వ తేదీన ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతూ ఉన్నారు. నెల్సన్ డైరెక్షన్లో జైలర్ 2 సినిమాను కూడా చేస్తూ ఉన్నారు. మరి యొక్క రెండు సినిమాలతో ఆయన భారీ ప్రభంజనాన్ని సృష్టించడమే కాకుండా పాన్ ఇండియాలో మరోసారి తన స్టార్ హీరోకి ఎలివేట్ చేసుకునేలా చూస్తూ ఉన్నాడు. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమాకు సంబంధించిన షూటింగ్ పనులు కూడా మొదలు పెట్టేశాడు. అయితే సినిమాలో ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. అయితే బాలయ్య కోసం ఓ భారీ మాస్ ఫైట్ను కూడా డిజైన్ చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. మరి బాలయ్య కొట్టే కొట్టుడుకు విలన్స్కి ఏ రేంజ్లో పడిపోతారు, అలాగే ఆయన దెబ్బకి థియేటర్స్లో జనాలు ఎలా రియాక్ట్ అవుతారు అనేది తెలుసుకోవాలని ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు అభిమానులు. ఏది ఏమైనా కూడా ఈ సినిమాతో రజనీకాంత్ స్టార్ హీరోగా ఎలివేట్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. మరి బాలయ్య మాస్ ఎంట్రీ అద్భుతంగా పేలుతుందా లేదా, ఈ యొక్క సినిమాకు ఆయన ఎంతవరకు హెల్ప్ అవుతారు అన్నది తెలియాలంటే సినిమా రిలీజ్ వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. ఇక ప్రస్తుతం ఈ యొక్క మూవీకి సంబంధించిన ఓ పోస్టర్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క పోస్టర్లో రజనీకాంత్, బాలయ్య, అలాగే మోహన్ లాల్, శివరాజ్ కుమార్ నలుగురు కలిసిన ఈ యొక్క పిక్చర్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్ను చూసిన నందమూరి అభిమానులు అయితే తెగ ఖుషీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.